నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ.
గురువు గారు, ప్రముఖంగా ఈ రోజు శుక్రవారం. శుక్రవారం అంటే మనకి తెలుసు సర్పదోషాలు అంటే సర్పదోషాలు అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రాహుకేతువుల గురించి మాట్లాడుకుంటే అసలు ఈ సర్పదోషాలు అనేవి వాస్తవంగా ఉంటాయా? మరి ముఖ్యంగా కొంతమంది కలలో పాములు రావడం గురించి కూడా ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అసలు ఈ సర్పదోషాలని కానీ లేకుంటే ఈ కలలో వచ్చే ఈ పాముల గురించి కానీ మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు అసలు?
తప్పకుండా. అంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఇప్పుడు ఈ మాట వచ్చిన శుక్రవారం ఏదైతే ఉందో ఆ శుక్రవారం అనేది నాగులకి ప్రీతికరమైనవి రెండు కలిసే ఇక్కడ.
ఉమ్
ఒకటి ఏంటంటే కనుక పంచమి చవితి అనేది నాగులకి ఇష్టమైన దినాలు, అందుకని మనం నాగపంచమి అనేది కానీ నాగుల చవితి అనేది కానీ చేస్తాం.
ఉమ్
కనుక చవితి పంచమి అనేది ఆరాధించడానికి, తర్వాత పౌర్ణమి కొంతవరకు ఉపయోగిస్తుంది.
అవును.
అయితే ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే ఇవాళ మనకి మఖా నక్షత్రం అనేది ఉంటుంది.
ఉమ్
సో ఈ మఖా నక్షత్రం అనేది పూర్తిగా సర్పదోష నక్షత్రం.
ఉమ్
సరే, తర్వాత చెప్తాం మీకు. అంటే అసలు సర్పదోషాలు ఉన్నాయని నమ్మాలంటారా, నమ్మద్దంటారా, ఈ పాములు కల్లోకి ఎందుకు వస్తాయని మళ్ళీ వివరిస్తాం. కానీ బట్ మామూలుగా ఏంటంటే ఇక్కడికి వచ్చేప్పటికి ఏదైతే మఖా నక్షత్రం ఉంది, ఆశ్లేష నక్షత్రం ఉంది, ఈ ఆశ్లేష మఖా నక్షత్రాలు పూర్తి స్థాయి సర్పదోష నక్షత్రాలు.
ఓకే.
సో అందుకని వీటికి ఖచ్చితంగా కొంత పాప ఏదైతే వెనకటి కర్మ ఏదైతే ఉంటుందో ఆ వెనకటి కర్మను మోసుకుని వచ్చిన నక్షత్రాల్లో ఈ రెండు ప్రధానమైనవి.
ఉమ్
కనుక ఇవి ఖచ్చితంగా అంటే ఇప్పుడు సర్పదోషాలు ఉంటాయా ఉండవా అనేది అంటే మనం ఒక్కొక్క సిమ్టమ్స్కి ఒక్కొక్క రకమైన మనం పదజాలం అంటే పేరు పెట్టాం. ఓకే, అంటే ఇప్పుడు మనం హఠాత్తుగా పడిపోతూ ఉంటాము, అంటే ఎదుగుతున్నట్టే ఉండి జారిపోతూ ఉంటాము.
ఉమ్
తర్వాత మనము ఇతరులకు ఉపయోగపడుతూ ఉంటాం కానీ మనకు మనం ఉపయోగించుకోలేము.
అవును.
ఇలా కొన్ని కొన్ని దృష్టాంతాలు ఉంటాయి. ఆ దృష్టాంతాలన్నిటికీ కూడా మనం సర్పదోషం అనే పేరు పెట్టాము. ఓకే, సర్పలు సర్పాలు ఉన్నాయని, ఆ వాటి శాపాలు ఉన్నాయని నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు.
ఉమ్ అవును.
కానీ ఆ గుణం ఏదైతే ఉందో ఆ గుణానికి నేను పెట్టిన పేరు సర్పదోషం అనుకోండి. అంటే నేనంటే I mean ఇది ఎవరైతే వెలువరించారో ఈ శాస్త్రాన్ని వాళ్ళు అంటున్నారు.
ఉమ్ అవును.
సో అందుకని హేతువాదులైనా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా లక్షణాలు తీసుకోండి, మేము పెట్టిన శాపాలు తీసుకోండి.
అవును.
అంటే పితృశాపాలు ఉన్నాయా లేవా, దైవ శాపాలు ఉన్నాయా లేవా అంటే అది వేరే విషయం.
అవును. ఉమ్
కానీ ఈ తొమ్మిది గ్రహాలని ఒకవేళ నమ్మితే కనుక తొమ్మిది గ్రహాల్లో వచ్చేప్పటికి మకా నక్షత్రం అనేది పూర్తిగా కేతువు గ్రహం.
ఉమ్
ఆశ్లేష నక్షత్రం అనేది నిజానికి ఏ కేతువుకి కానీ రాహుకి కానీ సంబంధించింది కాదు. అయినప్పటికీ కూడా ఆశ్లేష నక్షత్రం అనేది ఆదిశేషుడి యొక్క నక్షత్రము కాబట్టి అది కూడా మనం ఏమంటాం ఇదే రకమైన పరిగణలోకి తీసుకోవటం అనేది ఉంది. సో కేతువు రాహు జాతకంలో మనం ఏంటంటే ఈ యొక్క ఏవైతే మనకి వస్తున్న ఫలితాలు ఉన్నాయో అవి కరెక్ట్గా లేకపోతే సాధారణంగా మనం వాడుక భాషలో సర్పదోషం అంటున్నాం.
అవును.
కానీ జాతక రీత్యా వచ్చినప్పుడు రాహు కేతు కరెక్ట్గా లేకపోతే ఈ రకమైన ఇబ్బందులు పడతాము అని చెప్పడం అనేది జరుగుతుంది. కనుక అక్కడికి వచ్చేప్పటికి ఏమవుతుందంటే ఈ రాహు కేతువు ఏదైతే ఉందో వాటిని మనం సర్పాలుగా భావించాం కాబట్టి సర్పదోషం అంటున్నాం, అంతే తప్ప అవి ఉన్నాయా లేవా అనేది తర్వాత.
అవును.
కానీ ఉన్నాయని చెప్పడానికి సాక్ష్యం ఏంటి అన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఉన్నాయనే చెప్తారు. ఎందుకనంటే ఇందాక మీరే మీరు ఒక ప్రశ్న వేశారు, అప్పుడప్పుడు ఈ పాములు కళ్ళలోకి ఎందుకు కనిపిస్తూ ఉంటాయి? అలాగే పాములు కనిపించడమే కాదు, కొంతమందికి అది ప్రత్యక్షంగా కూడా కనపడతాయి, కళలోనే కాకుండా తరచు ప్రత్యక్షంగా కూడా కనపడుతూ ఉంటాయి.
అవును.
అంటే అవన్నీ ఏంటంటే మనకి ఏదైతే దోషం ఉన్నాయో ఆ దోషాన్ని అవి గుర్తు చేస్తూ ఉంటాయి.
ఓకే, అంటే దోషాన్ని గుర్తు చేయడం కోసమే మనకు తరచూ అవి మన వెంట పడుతూ ఉంటాయి అంటారా?
నువ్వు నీ యొక్క పడుతూ ఉంటాయి అంతేగా.
ఓకే.
ఇప్పుడు మనం అంతకితం ఏదైతే ఒక వీడియో అనుమతి చేసినప్పుడు అంటే మనం ఇదే కాదు ఏదైనా సరే ఒక దేవతను ఆరాధించామనుకోండి, ఆ దేవతకి సంబంధించిన పూజ ఒక రెండు రోజులు మనం విస్మరిస్తే ఏదో రూపంలో ఆ దేవతలు వచ్చి మన కళ్ళలో కనపడటం అనేది ఉంటుంది. సో అంటే గుర్తు చేస్తుంటు, నువ్వు అరే ఎన్నాళ్ళు చేస్తావు ఎందుకు వదిలేసావు అన్నట్టుగా అవి చేస్తాయి. అలా కనబడి కనబడి విసుగు చెంది తర్వాత ఏదో రకంగా ఇబ్బంది రావటము ఇంకోటి జరుగుతుంది. దాన్ని మనం సాధ్యమైనంత తొందరగా గుర్తించి దానికి సంబంధించిన పరిహారం చేసుకోవటం అనేది విధానం. ఇక్కడ వచ్చేప్పటికి ముఖ్యంగా ఈ మకా నక్షత్రం అనేది, తర్వాత ఆశ్లేష, తర్వాత ఇవి కాకుండా ఈ మకా నక్షత్రం అనేది కాకుండా కేతు నక్షత్రాలు అశ్విని అనేది ఉంటుంది, మూల అనేది ఉంటుంది. రాహు నక్షత్రాల్లోకి వచ్చేప్పటికి స్వాతి నక్షత్రం ఉంటుంది, శతభిష నక్షత్రం అనేది ఉంటుంది, ఆరుద్ర నక్షత్రం అనేది ఉంటుంది. కనుక ఈ ఆరు నక్షత్రాలు తర్వాత ఏడో నక్షత్రం ఆశ్లేష, ఏడింటి మీద కూడా తప్పకుండా ఎంతో కొంత ఈ సర్పదోష ప్రభావం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మకా నక్షత్రానికి కాస్మెటిక్ ఎనర్జీ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఈ కాస్మెటిక్ ఎనర్జీ అంటే ఏంటి అంటే కనుక దైవిక శక్తి. అంటే ఇప్పుడు ఈ సర్పదోషాలు ఇవన్నీ ఏమంటామంటే మనకు మనకుగా వచ్చే ఇది కాదు, మన పూర్వీకులు చేసిన పాపం మనం అనుభవించడం. నేను సర్పాన్ని చంపక్కల్లా, మా తాతగారు మా నాన్నగారు ఆ జాతి సర్పాన్ని చంపితే దాని ప్రభావం నా మీద ఎంతో కొంత పడుతుంది. కానీ ఈ కాస్మెటిక్ ఎనర్జీ ఉండటం వల్ల ఈ మకా నక్షత్రం వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడినా, అంటే సపోజ్ ప్రాణం పోయే పరిస్థితి వచ్చిందనుకోండి, లాస్ట్ మినిట్లో ఏదో విధంగా సేవ్ అవుతారు. సో డబ్బులు లేవు రేపు ఎలాగో అనేప్పటికీ ఆ నిమిషానికి ఏదో విధంగా డబ్బులు అందుతాయి. అప్పటిదాకా ఏం చదవడు.
అలా అలా రికామిగా ఉంటాడో లేదో రకరకాల ఆలోచనలో ఉంటాడు. పరీక్ష రాస్తే ఆ చివరి నిమిషంలో రాసిన దానికి కనీసం బటాబటీగానే బయటకు వస్తాడు.
ఓకే, అంటే కష్టాలనే వస్తాయి కానీ ఎంతో కొంత చివరి నిమిషంలో సేవ్.
దైవిక శక్తి కూడా ఉంది వ్యక్తిగతంగా. ఈ దైవిక శక్తి అనేది వ్యక్తిగతం, ఆ సర్పశాపం అనేది వంశపారంపర్యం. సో అది మనం ప్రారబ్ధ సంకుచిత ఆగామి కర్మలు అంటాం.
అవును. అయితే ఇప్పుడు మరి ఈ చెప్పిన మనం మాట్లాడుకున్న ఈ ఆరు నక్షత్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మరి ఈ రాహుకేతువుల నుంచి కొంచెం ఉపశమనం లభించడం కోసం ఏమైనా పాటించాలి అని అంటారా?
అందుకే ఇవాళ నేను అనేది కూడా మనకు చెప్పబోయింది కూడా అందుకే ఇవాళ ఎందుకని ఈ టాపిక్ మనం మీరు అడిగారు ఎందుకు చెప్పారు, కానీ మామూలుగా చెప్పడానికి కూడా ఉద్దేశం ఏంటంటే కనుక ఇవాళ అనుకోకుండా మనకి కలిసే ఇలాగా శుక్రవారం అనేది శుక్రవారం అనేది లక్ష్మీదేవత ఎలాగైతే ఉంటుందో ఈ సర్పదేవత నాగదేవత మానసాదేవి ఆమెను ఆరాధించడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఉమ్ ఉమ్ ఉమ్
అయితే ఈ మానసాదేవితో కూడిన సర్పదోషానికి మనం ఏం చేయాలనేది కొన్ని వీడియోల్లో గతంలో చేసాం.
ఉమ్
కానీ ఇవాళ మనం చేయబోయేది ఏంటంటే ఇవాళ మకా నక్షత్రం అనేది కూడా ఉంది. సో ఇది కూడా మరి కేతు నక్షత్రం అనేది ఉంది కదా, అందుకని ఇవాళ కూడా మనం శుక్రవారం కలిసి వచ్చింది, పంచమి కలిసి వచ్చింది, మకా నక్షత్రం కలిసి వచ్చింది, మూడు విశేషాలు ఓకే.
అవును, మూడు కలిసి ఒకటేసారి వచ్చింది. అవును.
సో అందుకని మనం ఈరోజు కేతు పరంగా రెమెడీ తీసుకుందాం.
ఉమ్
ఎందుకంటే గతంలో మానసాదేవిది మనం చేసి ఉన్నాం కనుక ఇప్పుడు మనం కేతు అనేది పైగా ఏంటంటే ఈ మానసాదేవి ఇంకోటి ఇంకోటి తెలుసు దానికన్నా కూడా కేతువు రావంటే అందరికీ తెలుసుగా.
అవును అవును.
సో అందుకని ఈజీగా మనకి అర్థమవుతుంది వాళ్ళకి కూడా.
ఉమ్
కనుక ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు తర్వాత ఇలా ఏదైనా సరే మనకి కొంతమంది ఏమైనా మీ జాతకం చూసి సర్పదోషం ఉందని ఆల్రెడీ అలా కొంతమంది సర్పదోషం తెలుసుకున్న వాళ్ళు, లేదా ఏదో రకంగా తప్పనిసరి పాముని చంపిన వాళ్ళు, ఇలా ఎవరైనా కానీ ఈరోజు నేను చెప్పింది చాలా తేలిగ్గా చేయొచ్చు.
ఉమ్ ఉమ్
అది ఈ కేతువుకి శనికి మనము మామూలుగా అయితే కేతువుకు వినాయకుడు అనేది వాడుక భాష.
అవును
చాలామంది కేతు గ్రహ సంతృప్తి కోసం వినాయకుడిని పూజించమంటారు.
అవును.
కానీ నిజానికి ఏంటంటే కేతు కన్నా అంటే ఇప్పుడు వినాయకుడి కన్నా కూడా ఇంకా కొద్దిగా శీఘ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ధూమావతి.
ధూమావతి.
సో శని కేతు వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువ ధూమావతిని పూజిస్తే మరింత తొందరగా, అంటే వినాయకుడిని పూజించుకోవడం ఎలాగో మనం దైనందిన ప్రతి ఒక్కళ్ళం చేస్తాం.
అవును.
అంటే ఏదైనా సరే ఏ పనైనా సరే ఒక పూజ కానీ వినాయకుడిని తలుచుకోకుండా ఎలాగో చేయం.
ఉమ్
ఎంతో కొంత హైందవులుగా పుట్టిన మనం అందరం కూడా ఎంతో కొంత వినాయకుడి పూజ చేసుకోకుండా అయితే ఉండం కనుక అది ఎలాగో సాగుతూ ఉంటుంది. దానికి మనం ఎడిషనల్గా చెప్పేది ఏంటంటే కనుక ఈ ధూమావతిని పూజించటం వల్ల తప్పకుండా ఈ సర్పదోషాలు, ముఖ్యంగా శని వల్ల ఇబ్బందులు పడినా కేతు వల్ల ఇబ్బందులు పడినా ఖచ్చితంగా ధూమావతి మరింత పవర్ఫుల్.
ఉమ్
సో అందుకని ధూమావతిని ఆరాధించటం అనేది, అది ఎలా ఆరాధించాలి అంటే కనుక ఏదైతే మనం శుక్రవారం ఉందో, అయితే శుక్రవారం అనేది పంచం అనేది ఇంచుమించుగా ఉదయం పదిన్నరకి వెళ్ళిపోతుంది, ఒక పది నిమిషాలు అటు ఇటుగా వేసుకోండి.
ఓకే.
అందుకని యావరేజ్గా పదిన్నర దాకా పెట్టుకోండి. పైగా పదిన్నర నుంచి కూడా చేయొచ్చు, పంచమి లేకపోతే ఇంకో రకంగా చేయొచ్చు. పదిన్నర నుంచి ఉదయం ఇంచుమించుగా మనకి పన్నెండింటి దాకా శుక్రవారం పూట రాహుకాలం ఉంటుంది. సో అదైనా పర్వాలేదు, ఆ విశేషమైనా కలుస్తుంది.
ఓకే.
సో అందుకని మిట్ట మధ్యాహ్నం పన్నెండు లోపు చేసుకోవచ్చు. మనం మధ్య పదిన్నర లోపు ఇంకా బెస్ట్ అంట,
పదిన్నర లోపు ముగించుకోవడం అనేది అత్యంత శీఘ్రంగా ఉంటుంది.
ఇంకా బెస్ట్ అంటాను.
అవును.
అంటే ఏమంటే ముగించకపోయినా కనీసం ప్రారంభించవచ్చు. ముగింపు కొద్దిగా అటు ఇటు వెళ్ళినా, ఎందుకంటే ఎలాగో తర్వాత రాహుకాలం ఎలాగ ఉంటుందిగా.
అవును.
సో అందుకని ప్రారంభించుకుంటే చాలు. సో అది ఎలా చేయాలి అంటే కనుక మనం కేతువుకి ధూమావతికి కలిసిన ఒక మంత్రం ఉంది, అది ఓం హ్రీం ఆకారం, దానికి క్రావడి హ్రీం, ఓం హ్రీం కేతువస్య దోమా దోమాయి దోమ్రాహి స్వాహ, దోమ్రాహి స్వాహ.
దోమ దోమ్రాహే స్వాహ.
ఓం హ్రీం కేతు వస్య దోమ్రాహి స్వాహ.
ఓం హ్రీం కేతు వస్య దోమ్రాహే స్వాహ.
దోమ్రాహి అక్కడ కూడా ఈ రైట్ కరెక్ట్గా పలికారు.
దోమ్రాహి. ఓకే. ఓకే.
దోమ్రాహి స్వాహ.
దోమ్రాహి స్వాహ. ఓకే.
ఇది మనం ఈరోజు కనీసంలో కనీసం నూట ఎనిమిది సార్లు చదివితే ఇంకా మంచిది.
ఉమ్ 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 ఉమ్
ఒకవేళ నూట ఎనిమిది సార్లు చదవకపోతే కనీసం ఇందులో అర్ధమాల యాభై నాలుగు సార్లు చదవాలి. తర్వాత ఏం నైవేద్యం పెట్టాలి?
ఉమ్
ఇంట్లో మనకి ఏంటంటే వినాయకుడు ఉంటే వినాయకుడు, ఎలాగో ధూమవతి పెట్టుకోము, ఎవరింట్లో ఉండవు కూడా.
అవును.
అందుకని ఇక్కడ వినాయకుడి దగ్గర ఖర్జూరం పెడితే చాలు, ఖర్జూరాలు తేలిగ్గానే దొరుకుతాయి.
ఓకే. అవును.
ఒకవేళ మంచిగా మామూలు ఖర్జూరాలు దొరకకపోయినా ఎండు ఖర్జూరాలు అన్ని వేళ దొరుకుతాయి, ఎండు ఖర్జూరాలైనా పెట్టుకోవచ్చు.
ఉమ్
కనుక ఇందులో మనం చెప్పింది ఏదైనా సరే, మామూలు ఖర్జూరాలైనా సరే ఎండు ఖర్జూరాలైనా సరే, అవి ఎన్ని పెట్టాలి అనేది మళ్ళీ ఇంకోటి ఉంటుంది.
ఉమ్ ఉమ్ అవును.
సో అంటే దానికి ఏమైనా సంఖ్య ఉందా లేదా అనేది. సో ఖచ్చితంగా నాలుగు పెడితే మంచిది అది.
నాలుగు.
ఆ తర్వాత మనం మామూలుగా మనం తినేయటమే, వాటిని పాడు చేయకూడదు.
ఉమ్
ఇలా మీరు ఈ రోజు మొదలెట్టి
ఒక ఎన్ని రోజులని చేయాల్సి ఉంటుందంటారా?
అంటే ఖచ్చితంగా ఒక ఏడు వారాలు, అంటే కేతు యొక్క సంఖ్య ఏడు, అంటే ఆయన ఏడు సంవత్సరాలు ఉంటుంది దశ, అందుకని ఏడు అనేది.
ఏడు వారాలు. ఉమ్ అవును. ఉమ్
సో అలా ఏడు సార్లు లేదా వరుసగా ఏడు వారాలు, అంటే కుదరకపోతే కనీసం ఏడు సంఖ్య పూర్తి చేయండి.
ఉమ్ అవును.
ఒక్కోసారి మనకు కుదరచ్చు, కుదరకపోవచ్చు.
ఉమ్
లేదా ఏడు అనేది మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అంటే ఇలా ఇప్పుడు శుక్రవారం కే మఖా నక్షత్రం వచ్చింది, ఇంకో రోజు అనుకోకుండా మూలా నక్షత్రం వచ్చింది, ఆ రోజైనా చేయొచ్చు.
ఉమ్
అశ్విని నక్షత్రం వచ్చింది, ఆ రోజైనా చేయొచ్చు.
ఆ రోజు చేయొచ్చు. అవును.
స్వాతి నక్షత్రం వచ్చింది, ఆ రోజైనా చేయొచ్చు.
ఆ రోజు కూడా చేయొచ్చు.
అలా మొత్తం మీద ఏడు సార్లు పూర్తి చేయండి.
ఉమ్
సో అలా పూర్తి చేసినా కూడా మనకి తప్పకుండా ఫలితం దక్కటం అనేది ఉంటుంది.
ఉమ్
అయితే ఇక్కడ కేతు ఏదైతే ఇప్పుడు మకా నక్షత్రం అనేది ఉందో ఆ మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా ఈ ఒకటో పాదం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కుజుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఒకటో ఉమ్.
అంటే షార్ట్ టెంపర్తో కొన్ని నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడటం అనేది ఉంటుంది.
ఉమ్.
అదే రెండో పాదంలో జన్మించిన వాళ్ళైతే ఆడవాళ్ళ ఆడవాళ్ళ వల్ల ఏమైనా సరే కొంతవరకు ఎక్కువ నష్టపోవటం అనేది ఉంటుంది.
ఉమ్.
మూడవ పాదం అనేది ఏంటంటే ఆరోగ్యము మానసిక స్థితి అనేది నిలకడగా లేకపోవటం మీద ఉంటుంది.
ఉమ్.
నాలుగో పాదం అనేది అంటే ఇటు వ్యాపారము కాక ఉద్యోగం కాక రెండు రకాలుగా ఇబ్బంది పడటం అనేది ఉంటుంది.
ఉమ్.
సో అందుకని ఆ మకా నక్షత్రం వాళ్ళకి మంచి జరగాలి అన్నా కూడా ఇదే రకంగా.
ధూమావతి గురించి కూడా మనకి అందరికీ చక్కగా ఒక పూజ చేసుకునే విధానంతో పాటుగా ఒక చక్కటి మంత్రోచ్చారణ కూడా అందించారు అందరికీ కూడాను. ధన్యవాదాలు గురువు.
ధన్యవాదాలు.